అందరికీ నమస్తే అండి. ఇవి వచ్చేసి అమృతపాణి అరటిపళ్ళు. మేము గెల తీసుకొచ్చాము. దాదాపు పన్నెండు పదమూడు రోజుల తర్వాత ఇదిగోండి మిగిలిన అరటిపళ్ళు అయితే ఇలా ఉన్నాయి. పైనుండి చూస్తే తొక్కకి కొంచెం బ్లాక్ కలర్లో మచ్చలు వచ్చేసి పాడైపోతాయేమో అన్నట్టుగా ఉన్నాయి. కానీ తొక్క తీసి లోపల చూస్తే చూడండి, ఇంకా టూ త్రీ డేస్ వరకు వాటిని హ్యాపీగా తినొచ్చు. అంటే పండిన తర్వాత ఒక రకమైన కలర్ వస్తుంది కదా, వాటర్ వాటర్ లాగా, అలా ఏం కాకుండా చూడండి విరిస్తే లోపల కూడా ఇంకా తెల్లగా కొంచెం గట్టిగానే ఉన్నాయి. సో చూడ్డానికి పాడైనట్టు కనిపిస్తాయి కానీ ఇంకా మంచిగానే ఉన్నాయి. ఇదైతే తెచ్చిన మొదటి రోజు అన్నమాట. ఈ గెలొచ్చేసి మూడు వందల రూపాయలు తీసుకున్నారు. ఇంకా పండడానికి కోసమని స్ప్రే చేస్తుంటారు కదా కెమికల్, అది అదేమి స్ప్రే చేయకుండా అలా గెల కోసి ఇస్తారనమాట మనకి. ఇంకా పొలం వాళ్ళతో చెప్పాము, ఆ తోట వాళ్ళతో, ఇంకా ఏదైనా అమృతపాణి ఉంటే మనకి ఫోన్ చేసి ఇస్తారు. ఇదిగోండి రెండో రోజైతే ఒక హస్తం పైన హస్తం వరకు ఎల్లో కలర్ వచ్చింది, కానీ తినడానికైతే ఇంకా పచ్చిగానే ఉన్నాయి లోపల. ఇంకా వీటికి ఏంటంటే కాయలకి పైన రెండు హస్తాలకి ఏంటంటే పగులుతూ ఉంటాయి, క్రాక్స్ వస్తాయి అరటి పళ్ళకి. అందుకనే వీటినైతే తొందరగా గెల నుండి ఇలా సపరేట్ చేసి పెట్టాము, లేదంటే ఊరికనే పాడైపోతాయి ఇవి. టేస్ట్ మాత్రం నిజంగా పేరుకు తగ్గట్టే ఉంటాయండి అమృతపాణి, చాలా స్వీట్గా ఉంటాయి. ఇంకా పండిన కొద్దీ తొక్క కూడా చాలా పల్చగా అయిపోతుంది. ఇదిగోండి అలా క్రాక్స్ వస్తూ ఉంటాయి. కాస్త తొందరగా సెపరేట్ చేసామంటే గెల నుండి ఇంకా పైన రెండు హస్తాల వరకు అలా అవుతాయి, కింద కాయలకి ఏమీ అవ్వదు. చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రము. మీరైతే ఎవరైనా టేస్ట్ చేశారా ఈ అమృతపాణీలు? ఇటువైపు అయితే చక్కెరకేళి, అమృతపాణి, ఇంకా మామూలు అరటిపళ్ళు అయితే దొరుకుతుంటాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. ఈ క్లిప్పింగ్ వచ్చేసి some fourth day or fifth డేదండి clipping. చాలా రోజులు నిలువ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.